Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల Ep-45. Mithun bed మీద వాలి సంజన ఫోటో చూస్తూ ఉండిపోయాడు. నిన్ను చూడక వారం రోజులవుతుంది సంజన. నేను ఎప్పుడెప్పుడు చూస్తానా అని నా మనసు పరితపించిపోతుంది. నిఖిల్కి ఫోన్ చేసి ఒకసారి నేను వీడియో కాల్లో చూపించమని అడగాలనుంది. కానీ ఇప్పుడు నువ్వు ఇంకొకరికి కాబోయే భార్యవి. నేను ఇలా నీ గురించి ఆలోచించడం కూడా తప్పు. నీ ఫోటో చూస్తూ నిన్ను తలుచుకోవడము తప్పు. అలాంటిది నేను వీడియో కాల్స్లో నేను ఎలా చూడగలను? ఎప్పట్లా నీ ఫోటోని ముద్దు పెట్టుకొని గుండెలకు హత్తుకొని పడుకోవాలనుంది సంజన. కానీ అది తప్పు. నన్ను నేను ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలియట్లేదు. ఎన్ని రోజులు నేను తలుచుకుంటూ బతికాను. ఇప్పుడు నేను తలుచుకునే అవకాశం కూడా లేకుండా పోయింది. ఇక నేను ఎలా బతకాలి? నేను చేసిన పాపానికి నాకు సరైన శిక్షణ విధించావు సంజన. రెప్ప దాటి మిథున్ చెంపల మీదకి కన్నీళ్లు జారాయి. ఉదయం 8 గంటలకి సంజన నిద్ర లేచి రెడీ అయి కిచెన్లోకి వెళ్ళి టిఫిన్ చేస్తున్న లలితను వెనక నుండి హగ్ చేసుకుంది. లలిత సంజన వైపు తిరిగి, నీకు ఇష్టమైన టిఫిన్ చేశాను, కడుపు నిండా తినాలి అంది. నాకేం తినాలనిపించట్లేదు ఆంటీ. మనసులో బాధ ఉంటే ఎలా తినాలనిపిస్తుంది చెప్పు? అందుకే వద్దంటున్నాను. నువ్వు పస్తులుంటే నీ బాధ తగ్గుతుందా? నీరసం వచ్చి బాధపడ్డానికి కూడా ఓపిక లేకుండా అయిపోతుంది అంది లలిత. సరే తింటాను అంది సంజన తప్పక. నువ్వు తినకపోతే బలవంతంగా నోట్లో కుక్కుతాను, కానీ నిన్ను పస్తులుండనివ్వను అంటూ ప్లేట్లో దోషాలు వేసి పద అంది. ఇద్దరు హాల్లోకి వచ్చారు. నిఖిల్ అని గట్టిగా పిలిచింది లలిత. హా వస్తున్నా అమ్మా అని అరిచి రీడింగ్ రూమ్ నుండి బయటకు వచ్చి సంజన పక్కన కూర్చున్నాడు నిఖిల్. సంజనకి దోశ ముక్క తినిపించి నిఖిల్కి పెడుతూ, పొద్దున పొద్దున్న రీడింగ్ రూమ్లో ఏం చేస్తున్నావురా అని అడిగింది లలిత. బుక్స్ ప్యాక్ చేసుకుంటున్నాను అని చెప్పాడు నిఖిల్. ప్యాకింగ్ దేనికిరా? సంజనకి తినిపిస్తూ అడిగింది లలిత. నేను ముంబైకి వెళ్తున్నానమ్మా, అక్కడ నాకు మంచి జాబ్ వచ్చింది అని అబద్ధం చెప్పాడు నిఖిల్. నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. సంజన కోసం కాబట్టి నేను కోయంబత్తూరుకు వెళ్ళనిచ్చాను, కానీ నువ్వు లేకుంటే నేను ఉండగలనా? జాబ్ చేయకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు సంజన నాతోనే ఉండాలి అంతే అంది లలిత మొండిగా. నేను ఎందుకు వెళ్తున్నానో చెప్తే అమ్మ సంజన అస్సలు ఒప్పుకోరు. ఆ అమ్మాయిని మోసం చేయాలనుకుంటున్నావని తిట్టేస్తారు. ఇప్పుడు అమ్మని ఎలా ఒప్పించాలి అని ఆలోచనలు పడిపోయాడు నిఖిల్. ఏంటి ఆలోచిస్తున్నావు? ఈ అమ్మకి ఎలా మస్కా కొట్టాలన్నా? నువ్వేం చెప్పినా సరే నేను అస్సలు ఒప్పుకోను అంది లలిత గట్టిగా.
రెండే రెండు నెలలమ్మా, ఆ ఎక్స్పీరియన్స్ చాలు నా డ్రీమ్ జాబ్ రావడానికి. ప్లీజ్ కాదనద్దు. వారానికి ఒకసారి వచ్చి చూసి వెళ్తాను కదా రిక్వెస్ట్ చేస్తా అన్నాడు నిఖిల్. డ్రీమ్ జాబ్ వస్తుందంటున్నాడు కదా ఆంటీ, ఒప్పుకోండి, ఎలాగో వారానికి ఒకసారి వస్తాడు కదా అని అంది సంజన. లలిత కాసేపు బెట్టు చేసింది. నిఖిల్ సంజన కలిసి ఆమె ఒప్పుకునే వరకు వదలకుండా బ్రతిమలాడుతూనే ఉన్నారు. సరే ఒప్పుకుంటున్నాను. శనివారం పొద్దున్నే ఇక్కడ ఉండాలి, సోమవారం పొద్దున్నే వెళ్ళాలి. కాదు కుదరదంటే నేను ఊరుకోను అంది లలిత. శనివారం హాలిడే ఇస్తారో లేదో, ఆ రోజు రానన్న అమ్మకి అనుమానం వస్తుంది. సాటర్డే వీకెండ్ పార్టీ అని తప్పించుకోవాలని చూసినా నాకు అలవాటు లేదని అమ్మకి తెలుసు కాబట్టి అది కుదరదు. సరే అక్కడే ఏదో చేసి సాటర్డే హాలిడే తీసుకోవాలి అనుకుని సరే అమ్మా అని అన్నాడు నిఖిల్. ఎప్పుడు వెళ్తున్నావు నిఖిల్ అని అడిగింది సంజన. రేపే అని చెప్పాడు నిఖిల్. లలిత సంజన ఇద్దరు కలిసి నిఖిల్ లగేజ్ ప్యాక్ చేశారు. మధ్యాహ్నం లంచ్ తర్వాత లలిత ఒడిలో సంజన వాలితే ఆమె భుజం మీద నిఖిల్ వాలాడు. ఎప్పటి నుండో నన్ను ఒక డౌట్ సతమత పెడుతుంది సంజన, అది నువ్వు మాత్రమే తీర్చగలవు అని అంది లలిత. ఏంటంటే అది? మిథున్ నిన్నెప్పుడూ అవమానించడంతో వాడి మీద నీకు అయిష్టం కలిగింది, అది నాకు తెలుసు. వాడి ప్రేమ చాలా గొప్పది. ఒకసారి వాడు నిన్ను ఇష్టపడితే నువ్వు వాడి ప్రేమకి దాసోహం అయిపోతావు. అందుకే మీ ఇద్దరికి పెళ్లి చేయాలనుకున్నాను. కాళ్ళు పడిపోయాక మిథున్ మీద నువ్వు చూపించిన కేర్ చూసి వాడికి నీ మీద ఉన్న ఒపీనియన్ మారిపోయింది. నిన్ను కష్టపెట్టిన బంధువులని వాడు తరిమి కొట్టాడు. నీకు జ్వరం వస్తే బాగా చూసుకున్నాడు. అలాంటి వాడి మీద నీకు అయిష్టం పోయి ఇష్టం రావాలి కానీ ద్వేషం రావడం ఏంటమ్మా అని అడిగింది లలిత. మీకు ఈ విషయాలన్నీ ఎలా తెలుసా ఆంటీ అని ఆశ్చర్యంగా అడిగింది సంజన. నేను ఎప్పటికప్పుడు ఎవరినో ఒకరిని అడిగి మీ గురించి తెలుసుకుంటూనే ఉన్నాను. నువ్వు మిథున్ని ద్వేషించడం అతనే నాతో చెప్పాడు అని చెప్పాడు నిఖిల్. మీకు తెలియనిది ఒకటి ఉంది. మహేష్ అన్నయ్య రవలికి తప్ప ఇంకెవరికి తెలియని విషయం, అందుకే అది మీకు తెలియలేదు అని చెప్పింది సంజన. ఏంటమ్మా అది? మీరు ప్యానిక్ అవ్వనని నాకు మాట ఇవ్వండి. నాకు భయం వేస్తుందమ్మా, అసలు ఏం జరిగింది అంటూ కంగారు పడిపోయింది లలిత. ఇప్పుడు నేను చెప్పేది జరిగిపోయింది, that's past. ఇప్పుడు అంతా బాగుంది కాబట్టి మీరు అస్సలు బాధపడద్దు లలిత చేతులు పట్టుకొని చెప్పింది సంజన. సరే అని తలూపింది లలిత. సంజన దీర్ఘంగా ఊపిరి పీల్చుకొని మిథున్ నన్ను కొండ మీద నుండి తోశాడు అని చెప్పింది. లలిత నిశ్చేష్టాలైంది. నిఖిల్ షాక్ అయిన లలితను పట్టుకుని ఆమె పక్కన కూర్చున్నాడు. సంజన లలిత చెంపల్ని పట్టుకుని, ఆంటీ ప్లీజ్, మీరు ఇలా అవ్వద్దు. మిథున్ అలా చేయడంలో కారణం ఉంది. దీప్తి మేడ మీద కత్తి పెట్టుకుని నన్ను తోయకపోతే చచ్చిపోతానని బెదిరించింది. దీప్తి చావును చూడలేక క్షణికావేశంలో మిథున్ నన్ను కొండ మీద నుండి తోసేశాడు. కానీ ఆ మరుక్షణమే కొండను పట్టుకొని వేలాడుతున్న నన్ను పైకి లాగడానికి ట్రై చేస్తూ కాలు జారి కింద పడిపోయి కాలు పోగొట్టుకున్నాడు. ఈ విషయం నాకు అప్పుడు తెలీదు. మిథున్ నన్ను తోయడానికి ప్రయత్నిస్తూ కింద పడిపోయాడు అనుకున్నాను. రీసెంట్గా నాకు నిజమేంటో తెలిసింది. నన్ను తోసినందుకు మిథున్ ఎంత పశ్చాత్తాపపడుతున్నాడో మీకు తెలీదా ఆంటీ? ఒక రాత్రి లొంగిపోవడానికి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశాడు తెలుసా? మిథున్కి నచ్చ చెప్పి ఇంకెప్పుడు అలాంటి పని చేయొద్దని ప్రామిస్ చేయించుకున్నాను అని చెప్పింది సంజన. ఆ దీప్తి మాయలో పడి వాడు ఇంత పాపం చేశాడా అంటూ ఏడ్చేసింది లలిత. ఆంటీ ప్లీజ్ ఏడవద్దు అంటే ఆమె కన్నీళ్లు తుడిచింది సంజన. వాడు నిన్ను చంపాలనుకున్నా కూడా నాకు ఇచ్చిన మాట కోసం వాడిని అమ్మలా చూసుకున్నావు. నీదెంత గొప్ప మనసు తల్లి అని ఏడుస్తూ సంజనని కౌగలించుకుంది లలిత. మీకు మాట ఇవ్వకుండా నేను మిథున్ని చూసుకునేదాన్నా ఆంటీ. ద్వేషం వల్ల నా మానవత్వాన్ని నేను వదులుకోలేను అని అంది సంజన. నువ్వు నిజంగా దేవతవి అంటూ ఆమె మొహం మీద ముద్దులు పెట్టి సంజనని గుండె కత్తుకుంది లలిత. నిఖిల్ సంజనని ఆరాధనగా చూస్తూ, ఇలాంటి వాళ్ళ గురించి చరిత్రలో విని అంతా అబద్ధం అనుకున్నాను, కానీ కళ్ళ ముందే అంతటి గొప్ప మనిషిని చూస్తుంటే ఆ మనిషి నా ఫ్రెండ్ అని తలుచుకుంటే ఎంత అద్భుతంగా అనిపిస్తుందో తెలుసా? I'm so lucky అంటూ సంజనని హగ్ చేసుకున్నాడు. నిన్ను చంపాలనుకున్న వాడి మీద నీకు ఎలా ప్రేమ పుట్టిందమ్మా? నీ ద్వేషం ప్రేమగా ఎలా మారింది అని విస్మయంగా అడిగింది లలిత. మిథున్ నన్ను ఇంట్లో నుండి గెంటేశాక నేను రవల్తో కలిసి కోయంబత్తూరుకి వెళ్ళాను కదా. అలవాటైన జీవితం ఒక్కసారిగా దూరం అయ్యేసరికి తట్టుకోలేకపోయాను. అంత శూన్యంలా అనిపించింది. మిథున్ కోసమే బతికే నేను మిథున్ లేకుండా బతకడం చాలా కష్టంగా అనిపించింది. మీకు ఇచ్చిన మాట నెరవేర్చలేకపోతున్నానని కుమిలిపోయాను. వారం రోజులకి మిథున్ లేకుండా ఉండటం మెల్లిగా అలవాటైంది. ఆ తర్వాత ఏం జరిగిందంటే అని చెప్తూ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళింది సంజన. ఆ తర్వాత జరగబోయేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.